ఓకేనా? ఓకే.
ఇంకా రోజు వచ్చి నీళ్లు పోస్తుంటాడు ఇంకా.
సరే స్వామి, నేను తీస్తాను. ఓకే.
తేషామాశ్రిత భక్తజనానాం సహకుటుంబ వర్గాణం సహాయక వర్గాణం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య శ్రీ సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి దేవతాః వరనమస్కారం సమర్పయామి.
తీసుకున్నారమ్మా, రమ్మను.
చరణారవిందయో సమస్త.
తల్లి, బీగం ఇస్తామని చెప్పినాం నీకు, బీగం ఇస్తామని చెప్పినాం, బీగం ఇచ్చినాం. జగన్మోహన్ రెడ్డి స్థలం ఇచ్చి, జగన్మోహన్ రెడ్డి డబ్బులు పెట్టి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ అధికారులకు నాకు చెప్పి నీ ఇల్లు కట్టించి, బాడిగిండల్లో ఉండే పరిస్థితి లేకుండా నీకు సొంత ఇల్లు ఉండే పరిస్థితిని, ఒక ఆస్తిని, ఒక అడ్రస్ను ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆదేశాల మేరకు మేము అందరం చేసాం. సంతోషమే కదా?
పైకి.
చూడు, ఇది కట్ చేయడం అంటే కరెక్ట్ గా అది.
ఓకే.
మన పాత కంపెనీ.
కెమెరా ఆన్లో ఉన్నాయా?
ఓకేనా?
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి, ప్రొద్దుటూరు ప్రజల అందరి వైపు నుంచి, ముఖ్యంగా ఆయన ప్రభుత్వంలో ఎవరైతే లబ్ధి పొంది సంతోషంగా ఉండారో వాళ్ళందరి వైపు నుంచి వారి ప్రజాప్రతినిధిగా ఈ నియోజకవర్గ ప్రజలందరి వైపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ను ఆ పరమేశ్వరుడు ప్రసాదించి ఇంకా పది కాలాల పాటు ఈ రాష్ట్రంలోని పేద ప్రజలకు, పేద ప్రజల బిడ్డల భవిష్యత్తు కోసం ఉపయోగపడాలని చెప్పి అందుకు కావలసిన మానసిక, రాజకీయ, శారీరక శక్తిని ఆ పరమేశ్వరుడు ప్రసాదించాలని చెప్పి హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం ఆ శివపార్వతులను. ఇంకా విశేషించి ఈరోజు యొక్క ప్రాధాన్యత ఏమిటంటే, ఆయన జన్మదినం రోజే నా నియోజకవర్గంలో ఎప్పటి నుంచో కలలు గంటా ఉండే పేదవారి యొక్క స్వప్నం నెరవేరబోతోంది. ఈరోజు నెరవేరింది. ఆ కల ఏమిటంటే, మేము బాడిగిళ్లల్లో ఉండకూడదు, ప్రతి నెల పదహైదు వందల నుంచి మూడు వేల వరకు బాడిగ చెల్లించే పరిస్థితిలో నుంచి బయటికి రావాలి, మాకంటూ ఒక సొంత ఆస్తి ఉండాలి, మాకంటూ ఒక అడ్రస్ ఉండాలి. రెండు సంవత్సరాలు శ్రీనివాసనగర్లో, రెండు సంవత్సరాలు వసంతపేటలో, ఒక సంవత్సరం శ్రీరాములపేటలో ఇట్లా ఉండే పరిస్థితి, పలు పలు వీధుల్లో ఉండే పరిస్థితి ఉండకుండా పర్మనెంట్గా మాకు ఒక అడ్రస్, ఒక ఆస్తి, ఒక ఊరు ఏర్పడాలి అనేది ప్రతి మనిషి యొక్క కల. అది గత పాలకులు, గత ప్రభుత్వాలు నెరవేర్చలే. ఈ పేదవారినందరినీ చివరి రోజు ఐదు వందలో వెయ్యో డబ్బులు ఇచ్చి వారి బలహీనతను ఆసరాగా వేసుకొని రాజకీయాలు చేసినారే తప్ప వారి పేదరికాన్ని గౌరవించి ఆ పేదరికంలో నుంచి శాశ్వతంగా బయటికి తీసుకురావాలన్న కృతనిశ్చయంతో కానీ, సత్సంకల్పంతో కానీ, ప్రేమతో కానీ పని చేయలే. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు చేయలే పని.
ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజల యొక్క అవసరాలను పట్టించుకోకుండా ఈ ప్రజలతో తన అవసరాలు తీర్చుకునేవాడు మాత్రమే చంద్రబాబు నాయుడు. ఆ పరిస్థితుల్లో నుంచి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో చాలా మంచి కార్యక్రమాలు చేసినాడు. కొంతమందికి మేము నచ్చకపోవచ్చు, కొంతమంది పెత్తందారులకు మేము నచ్చకపోవచ్చు. మా డబ్బంతా తీసుకుపోయి పేదవారికి పంచుతున్నాడనో, మా డబ్బు తీసుకుపోయి పేదవారికి ఇల్లు కట్టించినాడనో, మా డబ్బంతా తీసుకుపోయి వారికి ఏదో దోచిపెట్టినాడని కొంతమంది మా మీద వ్యతిరేకత అభిప్రాయాన్ని ప్రకటిస్తూ ఉన్న వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దయచేసి అర్థం చేసుకోండి. ఈ రాష్ట్రానికి సంబంధించిన ఖజానా ఈ రాష్ట్ర ప్రజలందరిది. ఈ రాష్ట్ర ప్రజల యొక్క అవసరాల కోసము, అభివృద్ధి కోసము వెచ్చించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉంటుంది. ఇందులో మీరే ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. అన్నిటికంటే ప్రధానమైంది ఏ మనిషికైనా కానీ అభివృద్ధి ప్రధానమా, ఆయుష్ ప్రధానమా, ఆకలి ప్రధానమా? మనం బ్రతికింటే కదా అభివృద్ధి, ఆకలి తీరితే కదా మనం బ్రతికేది. ప్రతి పేదవాడు కోరుకుండేది మొట్టమొదట మూడు పూట్ల ఐదు వేళ్ళు తన నోట్లోకి పోవాలని కోరుకుంటాడు. తర్వాత కోరుకుండేది నా కుటుంబ సభ్యులతో కలిసి నేను ఓ ఎనభై సంవత్సరాలు జీవించాలని కోరుకుంటాడు. ఈ రెండు తర్వాతనే నాకు రోడ్డు కావాలా, కాలువ కావాలా, ఫ్యాక్టరీ కావాలా, మరొకటి కావాలా, మరొకటి కావాలా అనుకుంటాడు. మరి మొట్టమొదటి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించేది కూడా ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ఓటర్లు ఉంటే, ఐదు కోట్ల మంది ప్రజలుంటే వాళ్ళల్లో పేదరికంలో ఉండే వారి గురించి ప్రధానంగా ఆలోచించింది. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి మనిషి యొక్క ఆరోగ్యాన్ని, ఆయుష్ను ఆలోచించింది. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి కుటుంబానికి సంబంధించిన పిల్లలు ఉన్నత విద్యను అభ్యసించి పురోగమనంలోకి ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆశించింది, అందుకు తగ్గ పనిచేసింది. ఇందులో ప్రధానమైంది మనందరం కోరుకుండేది నాకంటూ ఒక ఇల్లు ఉండాలని కోరుకుంటాం. అదే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఈ ఊరు ఏర్పడినప్పటి నుంచి ఒక్క రాజశేఖర రెడ్డి మాత్రమే ఒక్కసారి ఒక ప్లేస్లో అమృతానగర్ అనే ప్రాంతంలో కొన్ని ఎకరాల భూమినిచ్చి పేదవారికి ఇల్లు కట్టించే ప్రయత్నం చేసినాడు. అది మినహాయిస్తే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన వారు జానుడు స్థలం ఇవ్వలేదు, ఒక్క పేదవారికి కూడా ఇల్లు కట్టించలేదు. మేము అధికారంలోకి రాకమునుపు ఒక మాట ఇచ్చినాం, అర్హత కలిగిన ప్రతి పేదవారికి సొంత ఇంటి కలను నెరవేర్చే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు. వారి నేపథ్యంలో, సారథ్యంలో మేము ఆ బాధ్యతను స్వీకరిస్తామని చెప్పి మాట ఇచ్చినాం పంతొమ్మిదిలో. ఇచ్చిన మేరకు ఈ నియోజకవర్గంలో స్వేచ్ఛగా దరఖాస్తులు స్వీకరించినాం. ప్రతి ఒక్కరి వైపు నుంచి మీరు దరఖాస్తు ఇవ్వండి అని కోరితే నా నియోజకవర్గంలో ఇరవై నాలుగు వేల మంది పేదవాళ్ళు సొంత ఇంటిని కావాలని కోరుకునేవాళ్ళు, అర్హత కలిగిన వారు తేలినారు. మరి ఇరవై నాలుగు వేల మంది సొంత ఇల్లు లేదని అర్హత ఉండి దరఖాస్తు పెట్టినారంటే గత ప్రభుత్వాలు ఇచ్చినట్ట ఇయ్యనట్ట? గత ప్రభుత్వాలు ప్రతి ఏటా ఇస్తా వస్తే ఈ సంవత్సరంలో ఏ వెయ్యో, ఏ పదహైదు వందలో, ఏ రెండు వేలో, అబ్బా అంటే నాలుగు వేల మంది దరఖాస్తులు మాత్రమే రావాలా. మరి ఇరవై నాలుగు వేలు వచ్చినాయంటే గత ప్రభుత్వాలు ఇవ్వలే. మరి మేము కూడా అట్లా కాదు, చౌక దుకాణంలో మనిషికి ఐదు కేజీలే బియ్యం ఇస్తామన్నట్టు మేము ఇంతమందికే ఇల్లు కట్టిస్తామని చెప్పి గత పాలకులు చెప్పినట్టే చెప్పి ఉంటే ఇరవై నాలుగు మందికి ఇరవై నాలుగు వేల మంది పేదవారికి దరఖాస్తులు స్వీకరించి ఎస్ మేము కట్టిస్తామని చెప్పం కదా. మరి చెప్పగలిగినాము, మరి దరఖాస్తులు స్వీకరించగలిగినాము, ఇల్లు కట్టేదానికోసం ఉపక్రమించినాము. ఈ చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల మంది పేదవారికి ఇల్లు కట్టించేదానికి వేల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వారి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, వారి ప్రభుత్వానికి పేదల పట్ల ప్రేమ ఉంది, వారి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి పేదల యొక్క అవసరాల పట్ల పూర్తి అవగాహన కలిగి గౌరవం కలిగి ఉంది. అందుకే నా నియోజకవర్గంలో కూడా ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. ఒకటింకాలు సెంటు, ఒకటిన్నర సెంటు చొప్పున ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. అపార్ట్మెంట్ పద్ధతి కాకుండా స్వతంత్రమైనటువంటి స్థలాన్నే వారికి ఇచ్చి ఇండివిజువల్ హౌస్ను కట్టించే దానికోసం తొలి అడుగు రెండు సంవత్సరాల కిందట వేసినాం. అయితే ఇరవై నాలుగు వేల మందికి ఇల్లు కట్టించాలన్నప్పుడు వ్యయం ఎంత ఉంటుందో, డబ్బు ఖర్చు ఎంత ఉంటుందో, దానితో పాటు అంతకు మించిన రెండింతలు శ్రమ ఉంటుంది ప్రజలారా. మనం ఒక ఇల్లు కట్టుకోవాలంటే సంవత్సరం పడుతుంది, మన ఇల్లు కట్టుకోవాలంటే, పెద్ద ఇల్లు కట్టుకోవాలంటే రెండేళ్ళు పడుతుంది, చిన్న ఇల్లు కట్టుకోవాలంటే ఎనిమిది నెలల కాలం పడుతుంది. ఒక్క ఇల్లు మనము అన్ని సమకూర్చుకొని కట్టుకుంటేనే ఎనిమిది నెలలు పడితే, సంవత్సరం పడితే, ఇరవై నాలుగు వేల మందికి ఒకే వ్యక్తి ఇల్లు కట్టించాలన్నప్పుడు వాటికి కావాల్సినటువంటి సిమెంట్ కానీ, ఇటుకలు కానీ, కడ్డీలు కానీ, అనేక రకాల వస్తువులు కానీ, అందుకు కావలసినటువంటి కార్మికులు కానీ, మేస్త్రీలు కానీ చాలా శ్రమతో కూడిన పని. మధ్యలో కూడా మళ్ళీ వర్షాలని రకరకాల సమస్యలని ఇబ్బందులు వస్తాయి. అవన్నీ మేము అధిగమించి ఇక్కడ లేకపోతే, అందుకు తగ్గ కార్మికులు అంతమంది లేకపోతే జార్ఖండ్ నుంచి కూడా శ్రామికులను తెప్పించి ఇక్కడే వారికి షెల్టర్ ఏర్పాటు చేసి ఇరవై నాలుగు వేల మందికి ఇల్లు కట్టించే కార్యక్రమం శ్రీకారం చుట్టాం. అందుకు ప్రజల వైపు నుంచి కేవలం తొలుత మాత్రం మొట్టమొదట మేమిచ్చే లక్ష ఎనభై వేల రూపాయలు సరిపోదనే ఉద్దేశంతో మరొక ముప్పై ఐదు వేలు నలభై వేల రూపాయలు మీ చేతిగుండా పడుతుందని చెప్పి పొదుపు సంఘాల్లో ఉండే మహిళలకు బ్యాంకుల ద్వారా ఆ రుణాన్ని ఇప్పించి ఆ డబ్బును మేస్త్రికి ప్రభుత్వ కమిషనర్ ద్వారికి ఇప్పించి కట్టించే ఏర్పాటు చేసినాం. అయితే అది కూడా భారం అని చెప్పి ప్రజలు మరీ ఎక్కువ అభ్యర్థించడం చేత కట్టే విషయంలోనే కొంత రాజీ పడి ఆ ముప్పై ఐదు వేలను కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకోకుండా ప్రతి పైసా ప్రభుత్వం ద్వారానే చెల్లించి వారికి ఇల్లు కట్టించే కార్యక్రమంలో మరొక అడుగు ముందుకేసినాం. అట్లా ప్రయాణం జరిగి జరిగి జరిగిన ఈ రెండు సంవత్సరాల కాలంలో మొట్టమొదట ఈరోజు సామూహికంగా ఇండ్ల పట్టాలలో ఇళ్లను నిర్మించి ఇచ్చిన మాట ప్రకారం వారికి సొంత ఇంటి కల నెరవేర్చి బీగాన్ని ఇస్తా ఉన్నాం, బీగాన్ని ఇచ్చినాం. ఈరోజు ఈరోజు మొట్టమొదట వెయ్యి ఇండ్లు ఇస్తూ ఉన్నాం. మొట్టమొదట ఈరోజు మూడు లేఅవుట్స్ ఉన్నాయి మనకు. ఒకటి పొట్టిపాడు రోడ్డు, ఒకటి మీనాపురము, ఇప్పుడు మనం ఉండేది సోమవారపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన పొలాల్లో మనం ఉండాం. ఇక్కడ, అక్కడ, అక్కడ మూడు చోట్ల కలిపి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వెయ్యి మందికి సొంత ఇంటి కల నెరవేర్చినాం. దీని తర్వాత ఈ ముప్పై తారీఖు లోపల, అంటే ఇంకొక తొమ్మిది రోజులు ఉంది, ఈ తొమ్మిది రోజుల లోపల మరొక వెయ్యి ఇండ్లు పూర్తి చేసి వారికి అందించబోతున్నాం. అంటే అన్నీ చాలా వరకు పూర్తయినాయి, చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఈ తొమ్మిది రోజుల్లో పూర్తి చేసి ఆ వెయ్యి ఇండ్లు కూడా ఇస్తాం. అక్కడికి రెండు వేల ఇండ్లు పూర్తవుతాయి. ఇక మిగతా ఇండ్లు జనవరి నుంచి ప్రతి వారము వారానికి ఒక్కసారి, ప్రతి వారము వారానికి ఒక్కసారి రెండు వందలు కానీ మూడు వందలు కానీ నాలుగు వందలు కానీ రెండు వందలకు తగ్గకుండా నాలుగు వందల వరకు ఐదు వందల వరకు ప్రతి వారం ఇచ్చే ఏర్పాటు చేసి ఇస్తూ ఉంటాం. అది ప్రెస్ కూడా తెలుస్తుంది, ప్రజలు తీసుకుంటారు. ఇట్లా ఇక పూర్తి అయ్యేంత వరకు ఇస్తా పోతూ ఉంటాం. ఈ మూడు లేఅవుట్లలో మేము పూర్తి చేసి ఇవ్వాల్సినటి పదిహేడు వేల ఇండ్లు. పదిహేడు వేల ఇళ్లకు గాను మేము అనుకునే ప్రకారము ఈరోజు వెయ్యి ఇచ్చి నెలాఖరికి వెయ్యి ఇస్తే ఇంకా పదహైదు వేల వరకు ఉంటాయి. ఆ పదహైదు వేలు ప్రతి నెల ఇక రెండు వేలు మూడు వేలు ఇస్తా పోతే మరొక ఐదు నెలల ఆరు నెలల కాలానికల్లా అన్ని ఇండ్లను పూర్తి చేసి ప్రజలకు అందించే కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. ఇందులో మమ్మల్ని ఎవరైనా తెలుగుదేశం పార్టీ విమర్శించాలంటే వారికి రెండు విషయాలు చెప్తా ఉన్నా, ఇంత వినయంగా చెప్తా ఉన్నా అర్థం చేసుకోండి తెలుగుదేశం పార్టీ నాయకులారా. రెండు విషయాలు. ఒక విషయము, మేము ఇల్లు కట్టిస్తామని చెప్పి ఒక్క రూపాయి లెక్క తీసుకోకుండా వాళ్ళకు కట్టించి బీగమిస్తామని చెప్పిన మాటను మీరు ఎగతాళిగా మాట్లాడడము, విమర్శనాత్మకంగా మాట్లాడడము, ఇల్లు కట్టలేదు అని చెప్పడము, లేకుంటే ఒకటింకాలు సెంటు స్థలమే రెండు సెంట్లు ఇవ్వలేదనడము, లేకుంటే ముప్పై ఐదు వేలు డబ్బు తీసుకున్నారని చెప్పి విమర్శ చేసే ఆ నోటికి నేను ఒక మాట అడుగుతా ఉన్నా. అది వరదరాజురెడ్డి అయినా సరే, ప్రవీణ్ కుమార్ రెడ్డి అయినా సరే, మరే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవరైనా సరే, మమ్మల్ని విమర్శించే ముందు ఒకటింకాలు సెంటు అని చెప్పి నువ్వేమన్నా కాలు సెంటు ఇచ్చినావా? మమ్మల్ని విమర్శించే ముందు లక్ష ఎనభై వేల రూపాయలు అని చెప్పి నువ్వు పద్దెనిమిది రూపాయలు ఇచ్చినావా ఇంటికి? మమ్మల్ని విమర్శించే ముందు ఇప్పటికి వెయ్యిన్లే ఇచ్చినావని చెప్పి నువ్వు ఒక్క జానుడు స్థలంలో ఒక లక్ష రూపాయలు పెట్టి ఒక ఇండ్లు కట్టించి నువ్వేమన్నా ఎవరికైనా ఇచ్చి ఉంటే మమ్మల్ని విమర్శించేదానికి నీకు అర్హత ఉంటుంది. ఒక్క జానుడు స్థలం ఎవరికే కానీ ఇవ్వకుండా, ఒక్క ఇల్లు ఎవరికే కానీ నువ్వు కట్టించకుండా ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి వారి పేరుతో రిజిస్టర్ చేయించి లక్షా ఎనభై వేల రూపాయలు డబ్బులు ఇచ్చి ప్రభుత్వ అధికారుల చేత ప్రజాప్రతినిధుల చేత మేమే ఇల్లు కట్టించే కార్యక్రమం చేసి ఇస్తే ఇరవై వేలో ముప్పై వేలో వారి చేతిగుండా పడి ఇప్పుడు అది కూడా పడకుండా ఉంటేనో ఒక ఆరు నెలల్లో సంవత్సరమో ఆలస్యమైతే ఈ కారణాలను పురస్కరించుకొని మీరు విమర్శించడం అనేది ఎట్లుందంటే కనుక చాలా అన్యాయంగా ఉంది. ఎప్పుడైనా ఎవరినైనా మనం విమర్శించాలంటే ఆ విమర్శ కంటే ముందు గొప్ప పరిపాలన మనం చేసి ఉంటే, ఆ అంశంలో మనం ప్రజలకు సంపూర్ణమైనటువంటి సహకారాన్ని మేలును అందించి ఉంటే, ఇదిగో ఫలానప్పుడు నేను ఫలాని ప్రయోజనాన్ని గొప్పగా చేసిన, ఇదే ఇల్లు కట్టించే కార్యక్రమంలో నేను పూర్తిగా నేను ప్రజలకు మేలు చేసిన, నువ్వు ఆ స్థాయిలో చేయలేకపోయినావని విమర్శిస్తే ఒక అర్థం ఉంది తప్ప, నువ్వు ఏమీ చేయకుండా చేసేవాడిని పట్టుకొని ఇది బాగాలేదు అది బాగాలేదు, ఒక సెంటే సరిపోతుందా రెండు సెంట్లా అంటే, నువ్వు టిడ్కో ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేసి ఎంత స్థలం ఇచ్చినావు, ఆ టిడ్కో ఇల్లునైనా పూర్తి చేసినావా, లేకుంటే సొంత స్థలం ఉండే వాళ్ళకు డబ్బులు ఇస్తానని చెప్పి ఏ మేరకు ఇచ్చినావు, అసంపూర్ణమా సంపూర్ణమా అని చూస్తే నేను ఛాలెంజే విషయం ఎన్నిసార్లు ఈ ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మీరు సొంత స్థలం ఇచ్చి పూర్తి డబ్బులతో ఒక ఇల్లు కట్టించి ఉంటే నేను నామినేషన్ వేయనని చెప్పినా. కానీ నా ప్రశ్నకు మీకు సమాధానం లేదు, కానీ విమర్శ మాత్రం చేస్తారు. ఇక రెండవది, ఏదైనా మేము ఈ ఇండ్ల విషయంలో మా వైపు నుంచి ప్రజలకు ఇబ్బంది కలిగించినాం, పొరపాటు జరిగింది, ఆలస్యం జరిగింది, మా తప్పు ఏదన్నంటే మేము అంగీకరిస్తున్నాం. పూర్తి స్థాయిలో నూటికి తొంభై తొమ్మిది శాతం మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా ఉన్నాం. మీకు ఇచ్చిన మాట ప్రకారం మేము స్వతంత్రమైన ఇంటిని మీకు ఇచ్చినాం, పూర్తి డబ్బులతోనే మీకు కట్టించి ఇస్తా ఉన్నాం. మేము ఎక్కడైనా మీకు క్షమాపణ కోరాలి అంటే ఒక సంవత్సర కాలం సమయం ఆలస్యమైంది. ఆలస్యం కావడానికి కారణం చెప్పిన ఇరవై నాలుగు వేల ఇల్లు కట్టించాలంటే శ్రమతో కూడిన పని కాబట్టి సంవత్సరం ఆలస్యమైంది. నిజంగా మేము దొంగలమైతే ఈ ఎలక్షన్ నాటికే పదిహేడు వేల ఇళ్లను పూర్తి చేసి మీతో ఓటు వేయించుకోవాలనే స్వార్థపూరితమైన ఆలోచన చేసిందాం. మాకు ఆ ఉద్దేశం లేదు. ఎన్నికలకు మీ సొంత ఇంటి కల నెరవేర్చడానికి ఏమాత్రం సంబంధం లేకుండా ఎన్నికల తదుపరి కూడా మీరు మాకు ఓటు వేసినా వెయ్యకపోయినా కూడా మిమ్మల్ని సొంత ఇంట్లో చేర్పించే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నాకు సంబంధించిన నా వారిదే. కాబట్టి మీకు ఇచ్చిన మాట ప్రకారం అన్ని ఇళ్లను పూర్తి చేసి మీకు ఇవ్వడానికి ఈరోజు తొలి అడుగు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన ప్రారంభమైంది. మరొక ఐదారు మాసాల లోపల అందరికీ మీకు ఇల్లు వస్తాయి. ఈరోజు వెయ్యి మందికి ఇస్తా ఉన్నాం, నెలాఖరుకు మరొక వెయ్యి మందికి ఇస్తా ఉన్నాం. మళ్ళీ నెక్స్ట్ జనవరి ఏడెనిమిది తారీఖుల్లో మరి ఒక రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు ఇస్తాం. అట్లా వారం వారం ఇచ్చుకుంటా ఈ యజ్ఞాన్ని పూర్తి చేస్తామని చెప్పి మీకు సవినయంగా వివరిస్తూ, మొట్టమొదట ఈరోజు ఎవరైతే వెయ్యి ఇండ్లను బీగాలు అందుకున్నారో, వారి సొంత అడ్రస్లేకి సొంత కల నెరవేర్చుకొని వచ్చినారో వారందరికీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైపు నుంచి నియోజకవర్గ శాసనసభ సభ్యునిగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కాలనీలలో ఈ పేదవారు ఎంతో సంతోషంగా, ఆత్మతృప్తిగా, సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ను, ఆనందాన్ని కలిగి వారి కుటుంబం దినదినాభివృద్ధి చెందాలని చెప్పి సంతోషంగా ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ, ఈ మూడు కాలనీలకు కావాల్సిన మౌలికమైన వసతులను నీరు, రోడ్డు, విద్యుత్, కాలువలు, బడి, గుడి అన్నీ ఏర్పాటు చేసే బాధ్యత ఈ రాచమల్లు శివప్రసాద్ రెడ్డిదని ప్రజలకు మాట ఇస్తూ సెలవు.